Andhra Pradesh రాష్ట్రం తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వరాలయం ప్రాంగణంలో మంగళవారం రాహుకాల సమయాన ప్రత్యేక ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఐఏఎస్ అధికారి ప్రద్యుమ్న తన కుటుంబ సభ్యులతో కలిసి ఆలయానికి విచ్చేసి ప్రసిద్ధ రాహుకేతు దోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు రాహుకేతు దోష నివారణ కోసం శ్రీకాళహస్తిని ఆశ్రయిస్తారు. ఈ క్రమంలో అధికారి కుటుంబ దర్శనం ఆలయాన్ని మరింత రద్దీగా మార్చింది. రాహుకాలాన్ని స్వల్పకాల పుణ్యముహూర్తంగా భావించే భక్తులు, అధికారులు అధిక సంఖ్యలో దర్శనానికి వస్తుంటారు. అదే సమయంలో ప్రద్యుమ్న కుటుంబం ఆలయ సహస్రలింగం వద్ద ఐదు వేల రుక్ విలువైన ప్రత్యేక రాహుకేతు లేదా కాలసర్ప దోష నివారణ పూజలను నిర్వహించుకుంది. వేద పండితులు శాస్త్రోక్త పద్ధతిలో పూజా కార్యక్రమాన్ని అందించారు. దక్షిణ గోపురం వద్దకు చేరుకున్న అధికారి కుటుంబానికి ఆలయ ఈవో బాపిరెడ్డి, ఇతర ఆలయ అధికారులు, అర్చక మండలి సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఆలయ సంప్రదాయం ప్రకారం వారికి శ్రీకాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబికా దేవస్థానం చరిత్ర, పూజల ప్రాముఖ్యత వివరించారు. అధికారుల ప్రోటోకాల్ ప్రకారం ప్రద్యుమ్న కుటుంబానికి ప్రధాన దేవాలయంలోని అంతరాలయం వరకు ప్రత్యేక దర్శన సౌకర్యం అందించారు. స్వామి, అమ్మవారి మంగళనాదాలు, వేదమంత్రాల మధ్య దర్శించుకున్న కుటుంబ సభ్యులు ఆధ్యాత్మిక అనుభూతితో మంత్రముగ్ధులయ్యారు. పూజా కార్యక్రమం అనంతరం వేద పండితులు ప్రత్యేకమైన ఆశీర్వచనం ఇస్తూ కుటుంబ అభ్యున్నతి, ఆరోగ్యం, శాంతి, ఐశ్వర్యం కోరుకున్నారు. స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటాలను ఆలయ ఈవో బాపిరెడ్డి ప్రత్యేకంగా అందజేశారు. ఐఏఎస్ అధికారి దర్శన సమాచారం తెలిసిన భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. పూజలు, దర్శనాలు ముగిసిన తర్వాత ప్రద్యుమ్న కుటుంబం కొంత సమయం ఆలయం చుట్టూ సంచరిస్తూ స్థానిక దేవాలయ నిర్మాణ శైలి, ఆలయ పవిత్రతపై ఆసక్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. SPURTHI INDIA NEWS కోసం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన భక్తి సమాచారం. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరిచిపోవద్దు.
ఆయన అంటే ఇదే ఇది చేశాడు.
గురవే సర్వలోకానాం విష్ణవే భవరోగిణాం
శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః సుమంగళీరియం వధూరిమాం సమేకాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయః శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియస్తు సమస్త సన్మంగళాని భవంతు.
సార్ అన్నా అన్నా.